హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో సింపుల్గా చాలా తక్కువ టైంలో తక్కువ ఆయిల్తో చాలా రుచికరమైన చేపల ఫ్రైని ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా మనం చేప ముక్కల్ని బాగా క్లీన్ చేసి తీసుకోవాలి. ఉప్పు నిమ్మకాయ పెట్టి క్లీన్ చేస్తే చేప ముక్కలు అనేవి నీచు వాసన లేకుండా బాగా నీట్గా క్లీన్ అవుతాయి. తర్వాత మనం ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్, పావు స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా కారం వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని ఇందులోకి ఒక 2 నుండి 3 స్పూన్ల వరకు వాటర్ యాడ్ చేసుకొని మసాలా అంతటిని మనం బాగా కలుపుకోవాలి. అవసరమైతే ఇంకొక స్పూన్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. మరీ జారుగా కాకుండా మసాలాని ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు కలుపుకుంటే చేప ముక్కలకి మసాలా అనేది చాలా బాగా పడుతుంది. మనం జారుగా కలిపితే మసాలా అనేది చేప ముక్కలకి బాగా పట్టకుండా విడిపోతుంది. ఈ విధంగా కలిపి ఉంచిన మసాలాని మనం చేప ముక్కలకి ఈ విధంగా పట్టించుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్కటిగా మొత్తం మనం చేప ముక్కలన్నింటికి కూడా మనం ఈ మసాలాని పట్టించుకోవాలి. ఈ విధంగా పట్టించుకున్న తర్వాత మనం ఈ చేప ముక్కల్ని బయట కానీ ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకొని ఒక గంట పాటు మ్యారినేట్ చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల మసాలా అంతా కూడా మనకి చేప ముక్కలకి బాగా పట్టి చేపల ఫ్రై అనేది చాలా బాగా వస్తుంది. ఒక గంట పాటు నానబెడితే సరిపోతుంది. గంట తర్వాత మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నేను ఇందులోకి 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది ప్యాన్ అంతా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా నానబెట్టి పెట్టుకున్న చేప ముక్కల్ని మనం ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఈ చేప ముక్కల్ని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. కాస్త టైం ఎక్కువ పడుతుంది. లో ఫ్లేమ్లో ఫ్రై చేయడం వల్ల చేప ముక్కలు లోపల వరకు కూడా ఫ్రై అవుతాయి. ఈ విధంగా ఒక 10 నిమిషాల పాటు మనం ఫ్రై చేసుకున్న తర్వాత మనం చేప ముక్కల్ని ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. కింద వైపు ఫ్రై అయిన చేప ముక్కల్ని మనం ఈ విధంగా టర్న్ చేసుకొని రెండో వైపు కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. మరొక 7 నిమిషాలకి మనకి చూడండి కింద వైపు కూడా చేప ముక్కలు అనేవి బాగా ఫ్రై అయిపోయాయి. అంతేనండి, సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి, చేపల ఫ్రై చాలా బాగుంటుంది.